Jagtial జిల్లాలోని బత్కపల్లి గ్రామంలో కొన్ని వార్డులను విడదీసి మరో గ్రామాన్ని ఏర్పాటు చేసేందుకు సన్నాహక సమావేశాలు చేస్తున్నారని చెప్పేసి గ్రామస్తులంతా కలిసి జగిత్యాల జిల్లా కలెక్టరేట్ ఎదుట నిరసన వ్యక్తం చేస్తున్నారు. తమ గ్రామాన్ని విడదీయొద్దని, కొంతమందిని మాత్రమే విడదీసి వేరే గ్రామాన్ని ఏర్పాటు చేసేందుకు అధికారులు ఇటు నాయకులు ప్రయత్నం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా చూసుకున్నట్లయితే తమ గ్రామాన్ని బతకపల్లి నుంచి ఎట్టి పరిస్థితుల్లో విడదీయొద్దని చెప్తూ కొంతమంది యువకులు ఇక్కడ మినీ వాటర్ ట్యాంక్ పైకి ఎక్కి నిరసన వ్యక్తం చేస్తున్న వైనాన్ని మనం చూసుకుంటాం. పదుల సంఖ్యలో ఉన్న గ్రామస్తులంతా తమ గ్రామాన్ని బతకపల్లినే ఉంచాలని, వేరు చేయకూడదని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ గ్రామాన్ని వేరు చేస్తే ఇట్లా మేము ట్యాంక్ పై నుంచి పడి దూకి చస్తామని బెదిరిస్తున్నారు. ఇలా ఇలా అసలు ఈ గ్రామాన్ని ఎందుకు వేరు చేస్తున్నారు, ఏంది అసలు ఇక్కడ గ్రామస్తులు ఉన్నారు, వారిని అడిగే ప్రయత్నం, అసలు మీ గ్రామాన్ని ఎందుకు వేరు చేయొద్దని చెప్పేసి అంటున్నారు.
మా గ్రామంలో పద్నాలుగు వార్డులు ఉన్నాయి సార్. పద్నాలుగు అంటే మే ఆయనకు జీవన్ రెడ్డి అనే వ్యక్తికి ఈ పటేల్ వర్గమే ఎందుకు ఇబ్బంది అనిపించింది? వర్గ ఆడ రెండు గ్రామ పంచాయతీలు చేయాలనుకునేందుకు మేజర్ గ్రామ పంచాయతీని చేయి, మండలాన్ని చేయి, మున్సిపాలిటీని చేయి, మేము దానికి సపోర్ట్ చేస్తాం. లేదు పద్నాలుగు వార్డులల్లా ఒకటిన్నర వార్డును పటేల్ వర్గాన్ని వేరు చేసి నీకు నీ కొడుకు నీ మరదల సంతోషం కొరకు ఇవన్నీ చేయడం ఎందుకు? అదే వేరు చేయాలని నీకు ఉద్దేశం ఉంటే పద్నాలుగు వార్డులల్లా ఏడు ఏడు వార్డులను వేరు చేయి. ఫస్ట్ సెకండ్ ఎంపీటీసీలు ఉన్నాయి, ఒకటి నుంచి ఏడు వరకు ఒక వార్డు ఒక సర్పంచ్ని చేయి, ఎనిమిది నుంచి పద్నాలుగు వరకు ఇంకొక సర్పంచ్ని చేయి.
మాట్లాడు.
నీకు అట్లా అది ఉంటే కాకపోతే అప్పటికి కూడా సంతోషం మాకు అట్లా కాదు. ఒక ఉమ్మడిగా ఉందాం, కలిసి ఉందాం, అన్నదమ్ములు ఎక్కువ ఉందాం, కలిసి ఉంటే మంచిగా ఉంటుంది.
రెండు వందల యాభై ఓట్ల కోసము ప్రత్యేకంగా ప- పల్లెలు రెండు విడుదల చేస్తారు. అక్కడ ఒక అగ్గి మంగళి లేడు, సాకలి లేదు, అగ్గిపేట కొనుక్కుందాం అంటే ఒక పాన్ షాప్ లేదు, ఓ దుకాణం, ప్రతి ఒక్కటి అక్కడనే మేము తెచ్చుకుంటాం. ఈ రెండో సంది మేము గుళ్ళకి రావద్దు, మీరు ఈడికి రావద్దు, ఆడికి రావద్దు అని ఆల్రెడీ ఇప్పటి నుంచే బెదిరిస్తారు సార్. మేము ఎట్లా ఉండాలి?
అసలు
పద్ పదమూడు పద్నాలుగు అంటే మొత్తం జీవన్ రెడ్డికి ఆపోజిట్ వార్డ్స్ అవి. ఆయన విడిది చేయాలని విడిస్తాను అక్కడ మొత్తం బతికే అది చేయాలని చేస్తాడు. అది కథ కర్మ మొత్తం.
రాజకీయ వ్యక్తిగత కారణాలతోనే గ్రామాన్ని విడదీసి ఒక వర్గాన్ని వేరు చేస్తున్నారని చెప్పేసి గ్రామస్తులంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో తమ గ్రామాన్ని విడదీయద్దని చెప్పేసి కొండయ్యపల్లి, పుల్లయ్యపల్లి అనే గ్రామాలను బతకపల్లినే ఉంచాలని చెప్పేసి తీవ్ర స్థాయిలో డిమాండ్ చేస్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే యువకులు కూడా తమ డిమాండ్ను పరిష్కరించేంత వరకు నిరసన వ్యక్తం చేస్తూనే ఉంటామని తెలియజేస్తున్నారు.
సొంత ఊరు బతికేపల్లి జీవన్ రెడ్డిది చేయాలని చేస్తాడు కక్ష సాధింపు సూది.
జగిత్యాల నుంచి హరికృష్ణ, my3 News.